హాయ్ అండి, welcome to my channel. ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే నా పేరు దివ్య అండి. మీ పేరేంటో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.
ఈ వీడియోలో మటన్ కీమా కర్రీని చాలా సింపుల్గా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. కీమా కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కుక్కర్లో four to five tablespoons oil వేసుకోండి. నేను హాఫ్ కేజీ కీమాకి కొలతలు చెప్తున్నానండి. మీకు కావలసిన క్వాంటిటీకి కొలతల్ని అడ్జస్ట్ చేసుకుని చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆరేడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిరపకాయలని, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పదిహేను నుంచి ఇరవై పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఈ ఆనియన్స్తో పాటు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి మీ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి.
టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని దీంట్లోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర పొడి, one fourth spoon mutton masala, one and half spoon కారం వేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి క్లీన్ చేసుకున్న కీమాని కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ four to five minutes cook చేసుకోండి.
కీమాలోంచి ఇలా వాటర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న అరకప్పుతో సగం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఇంకొక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసుకుని ఒకసారి ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వేరొక ప్యాన్ తీసుకుని వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి కలిపి ఉడికిన కీమా కర్రీని యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి.
ఈ కర్రీ అన్నంలోకే కాదండి, దోశల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని రసంతో కానీ సాంబార్తో కానీ అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కీమా దోశలను ప్రిపేర్ చేసుకున్నప్పుడు కీమాని ఇలా కుక్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.